అందరికీ నమస్కారం. ఆ, bakasura రెస్టారెంట్ ఆ, స- తొందరలో మీ ముందుకు వస్తుంది. ఇవాళ టీజర్ లాంచ్ చేసాం. ఆ టీజర్ maruthi గారి చేతుల మీదుగా లాంచ్ అవ్వడం మాకు చాలా హ్యాపీగా ఉంది. పిలిచిన వెంటనే వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు సార్. అలాగే ఆయన ఇచ్చిన ప్రేమ కథ చిత్రం కెరీర్ సెట్ అవటానికి చాలా ఉపయోగపడింది మాకు. ఆ సినిమా టూ థౌజండ్ థర్టీన్లో ఎంత సూపర్ హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. ఆయన చేతుల మీద మళ్ళీ ఆ bakasura రెస్టారెంట్ రిలీజ్ అవ్వటం, ట్రైలర్ రిలీజ్ అవ్వటం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you once again sir. లేకపోతే ఈ సినిమా గురించి సార్ మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
సార్, మీ గురించి ఇంట్రొడక్షన్ ఇస్తాను sir.
Thank you, thank you so much. కొంచెం ఎక్కువ మాట్లాడా కదా. ఎనీవే, bakasura రెస్టారెంట్ ముందు అసలు ఫస్ట్ సినిమాకి ఎలాంటి సినిమా తీస్తున్నాం అదంతా పక్కన పెడితే ఆ సినిమాకి టైటిల్ పెట్టుకోగలగడం రావాలి. అక్కడే director మార్క్ అనేది తెలుస్తుంది. ఎందుకంటే చాలామందికి టైటిల్ పెట్టుకోవడం రాదు. అంటే చాలా మంచి కథ ఇది ఇది అని అనుకుంటారు, కానీ టైటిల్ పెట్టుకోగలిగారు అని అంటే సినిమా కూడా బాగా బాగానే తీసినట్టు అని అనుకోవచ్చు. ఎందుకంటే టైటిల్ అనేది ఒక విజిటింగ్ కార్డు లాంటిది. మా మేము ఇంత బాగా ఉంటుంది అని ఒక ఒక ఇన్విటేషన్ లాగా టైటిల్ ఉపయోగపడుతుంది. అలాంటి ఒక మంచి టైటిల్ bakasura రెస్టారెంట్ అని పెట్టారనుకుంటున్నాను నేను. అంటే చూడంగానే ఒక పాజిటివ్ వైబ్ ఉంది దాంట్లో. అట్లాగే నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ప్రవీణ్ హీరో అయితే చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే అతను మంచి ఆర్టిస్ట్ మెటీరియల్ ఉన్న తను. చాలామంది యాక్చువల్గా ఏంటంటే చాలా కమెడియన్స్ చాలామంది హీరోలుగా వచ్చారు, కానీ ప్ర ప్రవీణ్కి చాలా రో చాలా టైం పట్టింది ఈ దీనికి రావడం కోసం. బట్ డెఫినెట్గా ప్రవీణ్కి ఈ దెయ్యం కలిసి వస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రేమ కథా చిత్రం దగ్గర నుంచి కూడా చాలా సినిమాలు వచ్చినాయి. ఆల్మోస్ట్ అందరికీ దెయ్యం ఎక్కడో చోట న్యాయం చేస్తానే వచ్చింది. ఈ అట్లాగే ఈ సినిమాలో కూడా ఈ సినిమా ఈ ప్రొడ్యూసర్కి, director కి వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమా డెఫినెట్గా ఆడియన్స్ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే టీజర్ చాలా బాగుంది. ఇక్కడ చాలా పాజిటివ్ వైబ్తో స్టార్ట్ అయింది ఈ సినిమా. డెఫినెట్గా ఈ సినిమా టీం అందరికీ మంచి జరుగుతుందని, పెద్ద హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you, thank you so much. నా చేతుల ద్వారా ఈ సినిమాని లాంచ్ చేసినందుకు thank you, thank you so much.